ఓ బింగిరి బిర్యానీ ఎత్తున్నాం.
బూడి జల్లుడు చూడు రవ్వ ఇదేనా లెక్క?
ఏ ఇది బూడిది కాదవ్వ, పిండి, బియ్యం పిండి.
బియ్యం పిండి ఎటు చల్లుతున్నావు? చూడండి రవ్వ ఇట్లా చేస్తారా?
ఇగో మా మల్లవ్వకి అంగడి బొమ్మంటే అస్సలు పోతలేదు. ఇంట్లో ఏం లేవు. గింత బియ్యం పిండి దొరికింది, గిన్నె అట్టి చేపలు దొరికినాయి, గింత చింతపండు ఉంది, నానబెట్టుకున్నాము, సాంబార్ చేసుకుంటున్నాం అవ్వ.
సాంబారు చేసుకుంటాం అవ్వ. ఇగో అట్టి చేపల సాంబారు
అట్టి చేపలు కొంచెం బియ్యం పిండి కొంచెం చింతపండు వేసి ఒక ఉల్లిగడ్డ కోసుకొని తాలిపుకి సాంబార్ వేసుకుంటాం, సూపర్ అవుతుంది.
కమ్మగా అవుతుంది.
ఇక మా మల్లవ్వ ఏమంటదేమో, మాకైతే గివి దొరికినాయి రూమ్లో, మల్లవ్వ దగ్గరకు వస్తాం నాడు.
ఇక మీరు తినండి. కొట్టుడు చల్లకుండా కొట్టుడు కొట్టుడు కొట్టుడు. పూజ పట్టిగా చూడు. మీరు గిట్లా ఊసుకుంటారు అవ్వలు?
ఇగో ఆయమన్ మరాలు గట్లనే ఊసుకుంటారు.
చూడు ఎట్లా వస్తుంది.
పోడారు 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 పోడారు.
నాకు పౌడర్ పెట్టుడు తెలియదు, తూడరు పెట్టుడు తెలియదు. పౌడర్ అంటావు, ఏమో అంటావు, ఎక్కడన్నా అంటావు.
ఏంది గుసగుసాడుతున్నారు?
ఏమనలే మీకు,
గుసగుసాలు ఎత్తలేసా?
ఏమనలేమవ్వా, ఏమనలేమవ్వా.
మళ్ళీ ఏడికి పోతలేదు, కూరగాయలు తెత్తలేదు, అటు సంపాదన. నేను ఇన్నాక సాటుకొచ్చి
నీకా నీకు పాము చెవులు ఉన్నాయా? మా మల్లవ్వకు పాము చెవులు ఉన్నాయి, ఏడ మాట్లాడినా అయినా పడుతుంది.
చాటకు చాటనే చెవులు, చాట చెవులు.
సాడసేవులు ఉంటే గీత పూత బతుకుతున్నా, లేకుంటే బతకపోతుంటే అబ్బో ఇళ్ళతో నేను చచ్చిపోతున్నాను. వాళ్ళు ఆయన రింగులో పడేసిపోతున్నాను, రింగు బయలు.
ఆ బావి బందులు ఎత్తేస్తా
ఇక ఉల్లిగడ్డ కోసి పెట్టింది, చింతపండు నానబెట్టింది. ఆల్రెడీ మేము పిండి అటు చేపలు తెస్తాం రూమ్లోకి ఎంచని తెలిసే.
తెలిసే.
మేము
అయ్యా
ఇగో నానబెట్టిన సరే సరిపోతుంది.
మెల్లమెల్లగా అనుకున్నామే వినబడుతుంది,
ఇగో చింతపండు
సారిపోతుంది.
పెట్టు,
మట్టి పెట్టాలి దానికి.
బురద పెట్టుక మట్టి పెడుతుంది.
మట్టి పెట్టుకోరాపో. నువ్వు ఇన్నే ముంగడితే తిరుగు తిరుక్కుంటా పొట్టు మీది
ఇగో ఇట్లా పరదర్శనం చేస్తున్నా నీకు అన్ని కమ్మ కమ్మ
గోళ్ళ కూర్చోనికే
పూజ చేస్తున్నాం.
అంటున్నావు.
అబ్బాయి వేస్తా. నీ మొదల అరపని ఎక్కడికి జట్టక్కలు
ఇగో మల్లక్క
ఏందే మల్లక్క ఎల్లక్క.
దర్శనం
ఓం తంతునామే ఓం మంగళం ఓంకారం
కాదే మల్లక్క, అన్ని పనులు చేపించుకోనికి సాంబార్ మెతుకులు ఏమంటారు చూడు.
ఇగో సంపాదన ఎంత కమ్మనో సంసారం చేయంగా అంత కమ్మ
ఆయమ్మ సంసారం
వేసాము.
తెలుసా? సంబారే మంచిది.
ఓం తంతునామే నమః.
మా మల్లవ్వ పూజ చేస్తున్నా పిండితో.
ఇటు బిందె నీళ్ళు ముంచి చింతపండు ఇస్తా.
ఆకలి పట్టుకపోతుంది.
కొట్టుకపోదు మా ఈ కాలం ఆకలి కొట్టుకపోదు.
3 సార్లు తింటది. మాగి కాలం మా కాలం అనుకుంటే 3 సార్లు తింటది.
మరి ఆకలి
పొద్దుగాల ఒకసారి తినేస్తుంది, మళ్ళీ ఇప్పుడు ఒకసారి తింటది, మళ్ళీ 4 గంటలకు తింటది, రాత్రి 8 గంటలకు తింటది.
ఎన్నిసార్లు నాసారు ఆయన.
4 సార్లు తింటది.
అవ్వ మీకు దండం చేస్తే నేను తినే తల్లి పొద్దు వల్ల తింటే పొద్దుక్కే తింటానవ్వా.
అట్లనే మాట్లాడుతుంది. మంది ముంగట ఇజ్జత్
అది
నమ్మకుండ్రి
తీసుకోదు, మంది ముంగట ఇజ్జత్ తీసుకోదు, అట్లనే మాట్లాడుతుంది.
అబద్ధం అవ్వ. మాట మాట్లాడితే ఇట్లా మాట మాట్లాడితే అవ్వ గోడ పెట్టినట్టుండాలి అవ్వ. ఆ బంగిలు రెండు మాట పట్టుకోకరు అవ్వ, మీకు నమస్కారం.
ఓ వీరవ్వ తింటదా తినదా?
తింటదవ్వ, పక్క తింటది.
4 సార్లు తింటది.
ఇగో అబద్ధం మాట్లాడితే అతికినట్లు ఉండాలి, గోడ పెట్టినట్లు ఉండాలి. ఇవి అబద్ధం మనుషులు. 3 సార్లు పక్క తింటది.
నేనా నేనా
అబ్బో అబ్బో
3-4 సార్లు అయితే పక్క తింటదవ్వ.
కొట్టు, ఈ కొట్టుడు చూడు రావా, మీరే మనసుకు రాని.
నూనె వేరి
జరావు కాగనది
నూనె పోయి
నూనె పోయ్యు, కుండగా అయిపోతుంది. మాలస పోయ్యు,
ఇగో
పుట్టిందా పుట్టదా కొంత పోయ్యు. ఆవాలు, జీలకర్ర,
ధనియాలే
ఇగో ధనియాలు,
మాడిపాయ మాడిపాయ పులుసు పోయు.
ఇదిగో ఇదిగో పులుసు పోయి
మాడిపాయ ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ తాతయ్యడా కరెక్ట్.
ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ మీ తాత ఎత్తాడా? ఉల్లిగడ్డ,
చెంచాడ పెట్టమే పసుపు
ఇగో పసుపు.
తొందర పోయి పోయి పోయి.
ఇంకొంత
పోసిన దాకా 6 నెలలు అవుతుంది.
6 నెలలు అవుతుందా? పోయి
ఒకసారి పోయి అబ్బా. ఇంకో చూసుకిస్తా ఎంత కమాసా వచ్చింది.
మరి మజానా ఎంత కమ్మంగా చూడాల్సిన అవలు మేము చేసుకున్నట్లు మీరు అంతా చేసుకోండి, తినుండ్రి. ఇగో సాంబార్ అంటే ఇట్లా పులుసుకు తాలిపు పెట్టుకోవాలా, అట్టి చేపలు వేయాల. అయ్యో నూనె లెంచేటి అట్టి చేపలే.
వేస్తుంది
పులుసులో మరుగుతే ఇట్లా ఇట్లా కొరికిన కొద్దీ ఇట్లా పుల్ల పుల్లగా కమ్మ వస్తాయి అట్టి చేపలు. ఏమంటావు వీరవ్వ?
కారం కారం వేద్దామే ఫస్ట్.
ఇగో అట్టి చేపలు
ఏయ్ కారం పోయింది.
ఇగోనవ్వ
నేనే వేసుకుంటా.
వేసుకోయవ్వ.
నూనె బరబర చేసి
ఏ అంటికి బొర్ర పడుతుంది.
ఇగో ఉప్పు,
ఇగో ఇది వెయ్యాల, పుదీనా వెయ్యాల.
ఇగో కారం.
ఇగో పుదీనా.
చేతికి సురుకు అంటుతుంది అట్లయితే. ఇగో కారం.
అది మరిగినాక పిండి వేయాల.
మొత్తం పిండి నీళ్ళు పోయి.
సొన్నారు సోని సొన్న
పిండి కలుపు మల్లవ్వా.
బియ్యం పిండి మంచిగా కలుపు.
కొంచెం పెద్ద దాంట్లో కలిపితే ఏమైతుండేనో ఏమో.
మర మర కలపచ్చు అంట మంచి.
పెడుతున్నానే బా, మంట పెట్టు.
మూత పెట్టు. ఇగో నీ మసాలా డబ్బా, ఇగో నీ ఉప్పు డబ్బా.
ఆ దగ్గరికి ఖరాబ్ అవుతుంది. దానికి ఏమి తెచ్చేది అదే ఉన్నది అనుకుంటున్నది.
వాళ్ళు
ఏది ఖరాబ్ అయినా కానీ మళ్ళీ అని చెప్తుంది,
అదే అంటోళ్ళు, అదే అంటోళ్ళు.
అదే వాళ్ళు
చెట్ట గ చెట్ట గ చెట్ట
మళ్ళీ తెస్తుంది అంటున్నది.
చెట్ట
జర ఎప్పుడు రవ్వ.
చెట్టు కాదు బాబు మల్లవ్వ
ఏ కాదు,
గల్లున్నది మల్లవ్వ, గీర
అందులో ఉన్నది.
గల్లున్నదా మల్లవ్వ?
మళ్ళా మళ్ళా అన్నది
పాడుగైంది కదా, గీర పాడుగైంది కదా మల్లవ్వ.
గీడున్నది
పాడైందట చూడు.
మరి. సంబారు ఏంగానే ఇట్లా నాకుతుంది సోని, ఇట్లా నాకుతుంది.
కోపం పుడితే గట్లనే ఎత్తాయవ్వ నాకైతే మాటలు.
నాకుతా మరి, నాకు ఇష్టమే.
ఎట్లా కలుపుతున్నది
ఏమైంది ఇక చూడు, మంచిగా అయింది. మరిగింది కూర చూడు.
అగో కడుపులో జర్రెలు పడుతున్నాయి, తేళ్ళు పడుతున్నాయి ఆకలికి.
దానిలో పడేసినమ్మా
ఏత్త మాకాయ మరిగేటప్పుడు
ఏంది
ధనియాల పొడి
అన్నీ వేస్తాము. కళ్యమకయ్యమ్మి
వేసిన.
వేసింది.
వేసినా
తీసానమ్మా
5 నిమిషాలు అంటే 10 నిమిషాలు చేస్తుంది. అది అట్లా కూడింది.
ఓ మీద పడేటట్లనే పోయేవట్టే.
మరి
పోయి
బియ్యం పిండి అవ్వ మా మల్లవ్వకు నోరు ఇయ్యలే దేవుడు.
దేవుడు నోరియ్య
బియ్యం పిండి ఎక్కడ దిక్కు లేకుంటే
నోరు లేని దేవుడంట ఊరుగాల పెట్టిండంట.
అట్లా కాదేసి సోని, ఎక్కడైనా దిక్కు లేకుంటే చింతసారి చేసుకోవచ్చు, సాంబారు చేసుకోవచ్చు.
చిన్న సాంబారు చేసుకోవచ్చు,
ఎక్కడైనా దిక్కు లేకుంటే అక్క మాడి దిక్కు
అక్కమ్మ ఒకటి చేసుకోవాలి. అయితే ఐదుగురికి
అవుతుందే. నాకు నేను 3 2 పూటలు తినద్దా పోరి?
తినండి.
అయ్యో ఇలా అట్టి చేపలే కనబడతాయి.
అది కాదే.
అది కావా?
ఇగో అట్టి చేపలు.
అబ్బో ఎంతకమ్మా వస్తుంది కూర. పోరి గిట్ట దింపేయ ఘాటే
నువ్వు ఆ నూనె నింపుతా.
అంటది. అట్ట దింపు.
నాను
కోడి జుట్టి, గొంగ జుట్టి, నీ జుట్టి, ఇరుగు జుట్టి, పొరుగు జుట్టి, ఊరొల్ల జుట్టి, మల్లక్క జుట్టి.
మల్లవ్వ దిష్టి అయితే ఓని తూ తూ ఇగో
పోను పోదు గీడ పోయలే పోయలే పిసుదన్న
ఇగో తూ తూ ఇగో పోసిన.
గట్ల పోయాల.
మల్లవ్వ అయితే లవ్ దిష్టి అయితే దిష్టి కల్లా మల్లవ్వ.
తెచ్చేటోళ్ళు మీరే, వండేటోళ్ళు మీరే,
అంటే వాళ్ళే గల కడుగు,
అన్నీ ఎత్త ఆడుతున్నారు వాళ్ళ. అన్ని అంగాల తేవాల, అన్ని అంగాల మొదలారని జట్టు అక్కడ మేరంగా తలిగిండ్రు.
అలా కడుగు ఒకసారి, అలా కడుగు.
అద్దే ఇద్దే అంటారు, పక్క తింటారు, చేసుకుంటారు.
ఏ
ఒక్కటి కాదు అన్నీ అవుతారు రూములోకి పోయి.
నువ్వు ఉండవట్టినవా రూమ్లో?
నువ్వంట నువ్వు అంటావు అన్న
నువ్వు
బంటలే సల్లే చస్తున్నాము.
పంట ఏమో
రెండు షటర్లు వంకర మళ్ళా కంటే నాకు
చేతి నాలుగు చీరలు కప్పుకున్నప్పుడే
ఇగో మేమైతే సంక్రాంతి గర్జలు చేయమంటున్నాం. ఇక ఏం చేస్తుందో ఏమో.
చేస్తా.
ఎటంగల్లా పడుతుందో, ఏ అంగడి పోతుందో,
ఏమన్నా అన్నదాకంటే జ్వరం వచ్చిందని అంటదవ్వ.
మూల మంచం అయ్యేదేమో. సోనేబా 10 నిమిషాలకు ఎక్కనా అర్ధ గంట అవుతుంది. మరిగిందా? నేను దించుకుంటున్నా. ఇక దించుకొని ఆయన ఆయనే అంగడి మాలేదాన్ని.
నువ్వు అగడు మళ్ళీ దాని అయితివి.
అంత ఆగడ మళ్ళీ వెళ్ళి అంటారు అవ్వ. అది తినేదట్నా కొంచెం చూడరావ్వ, తినాక అసలు comedy చేయదు దాన్ని.
కామెంట్ అంటే ఇయ్యరవ్వ, ఓళ్ళు తింటారు.
ఇక
ఆడ పెట్టిపోయా కానీ
ఆగ ఆగ ఆగ, తినబట్టే రవ్వలు రవ్వలు ఏరుకొని తినబట్టే.
ఏ అట్టి చేప ఉడికింది లేదని చూసిన గిట్లా.
పో ఉడికింది పో, కమ్మాని అసలు వస్తుంది.
కమ్మగా నాకు అట్టి చేప కొరు.
ముందే ఓళ్ళండిర్రు.
అందింది సొన్నారు సోని బొగ్గులన్నీ తీసి.